కంటే కొంచెం అలా 3:30 4 ఆ టైం గుళ్ళకి వెళ్తే చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. దర్శనం కూడా చాలా హ్యాపీగా చేసుకోవచ్చు మనశ్శాంతిగాన. మాకు కొంచెం పూజలు గుళ్ళు అవి అలవాటు అయ్యాయి అంటే కొంచెం మా అమ్మమ్మ వల్లే అలవాటు అయ్యాయి. ఆ టైంకి లెగిసి గుళ్ళకి వెళ్ళడం, దీపాలు పెట్టడం అన్నీ అమ్మమ్మ అలవాటు చేసినవే మాకు, అక్కకి నాకునా. అంటే మనిషి ఉన్నప్పుడు ఏం అనిపించదు కానీ ఇప్పుడు లేదు కదా, అందుకే అన్నీ గుర్తొస్తున్నాయి అప్పుడు నేర్పించినవన్నీనా. ఎంత మనకి నానమ్మలు ఉన్నా సరే కొంచెం అమ్మమ్మలు అంటే స్పెషల్ కదా ఎవరికైనా సరే. అదేం లాజిక్ నాకు తెలియదు కానీ. సాయంత్రం 6 అయితే అయ్యింది. చిన్న ఘటాలు అయితే వచ్చాయి. చిన్న ఘటాలకి నీళ్ళు అయితే వేసాము. ఇంక చిన్న ఘటాలు వెళ్ళిపోయాక గుడికి వెళ్ళడానికి అని చెప్పేసి రెడీ అవుతున్నారు మా అమ్మలు. ఎందుకంటే మా అమ్మ ఉదయం గుడికి వెళ్ళి వచ్చింది ఆల్రెడీ, ఇప్పుడు మేము వచ్చాం కదా ఇంక మళ్ళీ గుడికి వస్తానన్నది. ఇంక గుడి దగ్గరే సంబరం అనమాట. ఎలాగైనా సంబరంకి రావాలి కదా, సంబరం వరకు వచ్చి గుళ్ళోకి వెళ్దామని చెప్పేసి మా అమ్మ కూడా గుళ్ళోకి వచ్చిందనమాట. మా అక్క అయితే రాలేదు, ఎందుకంటే చుట్టాలు వస్తారు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి అన్నం అది వండాలని చెప్పేసి మా చిన్నక్క అయితే రాలేదనమాట, ఇంట్లోనే ఉండిపోయింది. మార్నింగ్ ఎలాగో గుడికి వెళ్ళి వచ్చాను కదా నేను, చుట్టాలందరూ వెళ్ళిపోయాక లాస్ట్లో సంబరంలోకి వెళ్దాం కదా అని చెప్పి మా అక్క అయితే ఉండిపోయింది అనమాట. అప్పుడు మేమైతే గుడికి బయలుదేరిపోయాం అనమాట. టైము 7 7:30 అయింది. గుడికి అయితే బయలుదేరిపోయాము. ఇంకా దారిలోని మొత్తం ప్రోగ్రామ్స్ పెట్టారనమాట. ఇవైతే నా చిన్నప్పటి నుంచి సేమ్ యాజ్ it is మార్చకుండా ఇవే గెటప్లు ఇలాగే పెట్టారనమాట సేమ్. ఇంకా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈసారి కొత్తగాన వెంకట్రామూర్తి వేషం కూడా వేశారు, చాలా బాగా వేశారు. అది కూడానా చాలా బాగా అనిపించింది కొత్తగాన. చూడగానే ఒకసారే కళ్ళ నీళ్ళు తిరిగి అనమాట. వెంకట్రామూర్తి ఏదో కిందకి వచ్చారన్న టైప్లోని అతనికైతే రెడీ చేశారు. ఇంకా అలా ప్రోగ్రామ్స్ అవి చూసుకొని దారంతా ఆగి ఆగి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా గుడి దగ్గర చాలా లైన్ అయితే ఉంది. మా మాయాలు ఉదయం ప్రసాదం పంచారనమాట. వాళ్ళు కూడా కమిటీ మెంబర్సే మా మాయాలు కూడా. అందుకే ఇంకా మేము వెళ్ళగానే లోపలికైతే పంపించారనమాట మమ్మల్ని. మా అమ్మమ్మ తాతయ్య చనిపోయారు కదా, వాళ్ళ పేరు మీద అయితే పంచారు ప్రసాదం మా మాయాలు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి తిరిగిన ఊరు, అందరూ తెలిసిన మొహాలే కాబట్టి ఇంకా మేము వెళ్ళగానే లోపలికి పంపించారు. ఇంకా తల్లి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈసారి తల్లిని అయితే చాలా బాగా తయారు చేశారు. ఒకసారి అయితే తల్లి రూపు అది మార్చారు, కళ్ళు అవి బాగా పెట్టలేదన్నమాట. ఆ సంవత్సరం అస్సలు తల్లి ఫేస్ కళ లేదు, బాగాలేదు అస్సలు. కానీ ఈ సంవత్సరం అయితే మొత్తం అంతా రీమోడలింగ్ చేసి చాలా బాగా తయారు చేశారు అమ్మవారిని. మేము ఒక 3 సంవత్సరాల క్రిందట వెళ్ళామని చెప్పాం కదా, ఇంకా ఆ రోజు అయితే గుళ్ళోకి నాగుపాము వచ్చిందనమాట. మేము గుడి బయటనున్నాము, దేవుడి దగ్గరికి నాగుపాము వచ్చింది. నిజంగా ఆ రోజు హైలైట్. అసలు ఎవరిని ఏం చేయలేదు ఆ పాము. డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళి అలా బయటికి వెళ్ళిపోయింది అనమాట. ఒక్కొక్కరు అరుస్తారు కదా, ఇంకా అరుపులకైతే భయపడిపోయి అది బయటికి వెళ్ళిపోయింది. కానీ ఎవ్వరికీ ఏం చేయలేదు.
ఇంకా నమస్కారం పెట్టుకొని దేవుడికి అమ్మ నువ్వు ఉన్నావు అని చెప్పేసి ఆ రోజు దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. ఇంకా దేవుడి దర్శనం అయిపోయాక బయటకు వచ్చి పోతురాజు ఉంటారు కదా అమ్మవారికి కాపలా, అతనికైతే ఇంకా పసుపు కుంకుమ అది వేసి అక్కడ అగరబత్తులోన అరటిపళ్ళు హారతి అది ఇచ్చేసి ఇంకా అక్కడ దండం పెట్టుకొని బయటకు అయితే వచ్చాము. ఇంకా పక్కనే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టారనమాట. చాలా బాగా వేశారు డ్యాన్స్లు అయితే. కాకపోతే మాకు ఇంకా ఉండడానికి టైం లేదని చెప్పేసి బయటకు వచ్చాము. జనాలు కూడా చాలా ఫుల్గా ఉన్నారు, క్రౌడ్ అంతా ఎక్కడలేని వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇంకా వచ్చేసి ఈ పండగ 7 ఊర్ల పండగ అనమాట. అంటే అదే రోజు 7 ఊర్లలో కంపల్సరీ చేస్తారు. నాకు తెలిసిన ఊర్లు ఏంటంటే విజయనగరం ఒకటి తెలుసు, పరవాడ ఒకటి తెలుసు, ఇక్కడ అగనంపూడిలో ఒకటి తెలుసు అనమాట. ఇంకా ఎక్కడ చేస్తారో నాకు తెలీదు. కంపల్సరీ 7 ఊర్లలోని ఈ ఊరు పండగ, ఈ తల్లి పండగ అయితే చేస్తారు పైడితల్లమ్మది. ఇంక ఈ 10 రోజుల పండగ అని చెప్పాను కదా, 10 రోజులు కూడా ఏదో ప్రోగ్రాం పెట్టారు. బుర్రకథలు ఒకరోజు, హరికథలు ఒకరోజు, ఇంకా ఏవేవో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నాకు సరిగ్గా పేర్లు తెలియదు కానీ ఇవే తెలుసు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అమ్మవారు ఘటాలు ఎత్తుకున్నారని చెప్పాను కదా, ఆ అమ్మవారు ఘటాలు ఎవరు ఎత్తుకుంటారంటే అమ్మవారు ఉంటారు కదా, వాళ్ళ అమ్మగారు తాలూకోలే ఘటాలు ఎత్తుకుంటారంట. అవి నాకు కూడా మొన్నే తెలిసింది, ఇన్ని రోజులు బట్టి తెలీదు ఎవరు ఎత్తుకుంటున్నారు, ఎందుకు ఎత్తుకుంటున్నారు, మనం ఎందుకు ఎత్తుకోకూడదని నేను మా అక్కని అడిగితే మా అక్క చెప్పింది అనమాట, అమ్మవారి ఘటాలు అమ్మగారి తాలూకోలే ఎత్తుకోవాలి, బయట వాళ్ళు ఎత్తుకోకూడదు అని చెప్పేసి. అంటే ఆ 10 రోజులు ఆ ఘటాలని వాళ్ళే మొత్తం ఊరంతా తిప్పుతారనమాట. అంటే మధ్యలో మనకి ఇస్తారు కానీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వాళ్ళే మోయాలన్నమాట. మధ్యలో ఎవరికి ఇచ్చినా సరే అమ్మవారు ఉంటారు కదా, వాళ్ళ అమ్మగారే ఎత్తుకోవాలి ఆ ఘటాలు. ఇంకా అదైతే ఫస్ట్ నుంచి ఉన్న ఆచారం అంట, అలాగా అమ్మవారు అమ్మగారి తాలూకాలు ఘటాలు ఎత్తుకోవడం. ఇంక మధ్యలో మనం మొక్కుకుంటే వేరేగా ఘటాలు కొనుక్కొని మనం కూడా మొక్కు తీర్చుకోవచ్చు, అదేం పర్లేదు. అంటే నాకు కూడా ఇన్ఫర్మేషన్ కొంచెమే తెలుసు, మరీ బ్రీఫ్గా తెలీదు, నాకు తెలిసినంత మట్టుకి చెప్పాను. ఇంక మా దర్శనాలన్నీ అయిపోయి మేము పండగ నుంచి బయటకు అయితే వచ్చేస్తున్నాము. ఇంకా మా పిల్లలు బొమ్మలు బొమ్మలని బొమ్మల మీద అయితే పడ్డారు. ఇంకా రావడంతోనే మొదలెట్టారు అనమాట దారంట, వచ్చినప్పుడు ఏ బొమ్మలు కొనుక్కోవాలి అని చెప్పేసి ముందే ప్లాన్ వేసుకున్నారు. ఇంకా మా అమ్మలైతే మా పెద్దోడికి లేజర్ లైట్ కావాలంటే మా అమ్మ లేజర్ లైట్ అయితే కొనింది. ఇంకా మా చిన్నోడికి తీసుకెళ్ళిన దగ్గర ఆడికి నచ్చినవి లేవంట. ఇంకా దారంటూ చూసుకొని వస్తే ఆడికి నచ్చినవి ఏటి ఉన్నాయని అడిగితే అవేవో చూపించాడు, కిడ్డీ బ్యాంకునా, నెక్స్ట్ ట్రైన్ ఉంటుంది కదా, ఆ ట్రైన్ కొనిపించుకున్నాడు. కొన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చాడు. కానీ అది ఇంటికి వచ్చాక పావు గంటలో అది ముక్కలైపోద్దని నాకు ఎప్పుడో తెలుసు కొన్నప్పుడే. ఇంకా సర్లే సరదా పడుతున్నాడు చిన్నప్పుడు, కాకపోతే ఇంక మనంత అయ్యాక ఏం ఆడుకుంటారని చెప్పి మేము ఏం అనలేదన్నమాట. ఇంకా ఇప్పుడు ట్యాంక్తో వాటర్ వేసుకొని వెళ్తున్నారు కదా, ఆ వాటరు అమ్మవారికి ఇప్పుడు బిందెలతో నీళ్ళు ఎలాగేస్తాం అమ్మవారి కాళ్ళ మీద, అలాగా ఊరంతా ట్యాంక్తోని వాటర్ వేస్తారనమాట, అమ్మవారికి నీళ్ళు వేసినట్టు అనమాట. అలా ఊరంతా వేస్తారు ఆ ట్యాంక్తో నీళ్ళు.
టైం అయితే 9 అయిపోయింది. ఇంకా ప్రోగ్రామ్స్ ఒకటి ఒకటి తీసుకెళ్ళిపోతున్నారనమాట. అందరూ వచ్చిన దారినే వెళ్ళిపోతున్నారు. చాలామంది లేట్గా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వెళ్తున్నారు. ఇంకా మేము ఇంటికి వెళ్ళగానే భోజనం అయితే చేసాం ఫాస్ట్గా. మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి, టైం అయిపోయింది కదా, నైట్ టైము జర్నీ అని చెప్పేసి. ఇంకా మా అక్క అయితే అందరికీ భోజనాలు అయితే పెట్టేసింది. మేము భోజనం చేసి ఒక 5 అంటే 5 నిమిషాలు కూర్చున్నాము. తిన్న వెంటనే బయలుదేరలేమని చెప్పి ఒక 5 నిమిషాలు కూర్చొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం అనమాట. అమ్మవారి పండగ అంతా అయిపోద్ది కదా ఈరోజు. ఇంకా రాత్రికంట ఒక మేకను కోసి, అమ్మవారి పండగ అంతా అయిపోద్ది కదా ఈరోజు. ఇంకా ఆ రోజు రాత్రి అంట గుడి దగ్గర ఎవ్వరూ ఉండరంట. ఒక మేకను కోసి దాని బ్లడ్ని గిన్నెలో పట్టి అమ్మవారు ఉంటారు కదా ఆ గర్భగుడిలో పెడతారంట గిన్నెతో బ్లడ్ని. కానీ తెల్లారి లెగిసి చూసినప్పటికి గిన్నె ఉంటుందంట, అందులో బ్లడ్ ఉండదంట. అమ్మవారు చూడండి ఎంత మహత్యమో. నెక్స్ట్ వచ్చేసి రాత్రులు అమ్మవారు గజ్జలు కట్టుకొని ఊరంతా తిరుగుతారంట. మా అమ్మమ్మ అయితే ఒక 2-3 సార్లు చూసారంట అలా తిరగడం. కానీ చూసి దండం పెట్టుకొని వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసిదట. ఎందుకంటే మా అమ్మమ్మ తెల్లారి 3:30కి 4 గంటలకి పువ్వులు ఆడడానికి లేసిదనమాట. ఆ టైంలో చూసిందంట అమ్మమ్మ, మాకు చెప్పింది. అంటే గ్రామ దేవతలు అంటే అంతే కదా మరి, ఊరికి రాత్రులు అలాగే తిరుగుతారు ఊర్లోనే. ఇక్కడ మాకైతే కనకమహాలక్ష్మి అమ్మవారు తిరుగుతారనమాట రాత్రులు. ఇంక ఈ పండగకి అయితే మా అక్క అయితే రాలేదు ఊరికి, ఎందుకంటే హైదరాబాద్లో ఉంటుంది. తెలుసు కదా అందరికీ సాఫ్ట్వేర్ కష్టాలు ఎలాగుంటాయో. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్లు అవి ఎక్కువ ఉండట్లేదు, అంతా ఆఫీస్కి వెళ్ళే చేయాలంట. అందుకని చెప్పేసి ఇప్పుడు అది సెలవు పెట్టుకొని రావడానికి కూడా అవ్వదు ఆ ఒక్క రోజుకినా. ఇంకా అక్క అయితే రాలేదనమాట. రాలేనందుకు అక్క కూడా చాలా డిసప్పాయింట్ అయ్యిందనమాట. ఎందుకంటే అందరూ ఉన్నారు కదా, నేను ఒక్కతనే లేనని చెప్పేసి. ఇంకా మరి ఇంకేం చేస్తాం, ఒక్కోసారి తప్పదు కదా. ఇంకా ఆ ఊర్లోనే 2 ఊర్లు ఉంటాయి అన్నమాట. ఈ పండగ అయిపోయిన మరుసటి రోజు కాకుండా అవతల నాడు ఇంకొక తల్లి పండగ, మరిం తల్లి పండగ అని చెప్పేసి. ఇంకా మరిం తల్లి ఘటాలు అయితే వస్తున్నాయి అన్నమాట. సేమ్ ఈ తల్లి కూడా ఇంతే. ఘటాలు మామూలుగా సాయంత్రం 6 గంటలకు ఒకసారి వస్తాయి, మళ్ళీ 11:30కు ఒకసారి వస్తాయి. ఈ తల్లి వెళ్ళిపోగానే ఆ తల్లి వస్తుంది అనమాట. ఇంకా లాస్ట్లోనే ఇలాగ బాంబులు అవి కాల్చేసి పండగ అయితే అక్కడికి ముగించేస్తారు ఆ సంవత్సరానికి. ఇంక ఈ తల్లి ఘటాలు కూడా నీళ్ళేసి వాళ్ళం మేమైతే. చూసారు కదండి పండగ అయితే ఈసారికి ఎలాగయిందో, నెక్స్ట్ ఇయర్ చూడాలి ఎలాగవుద్దో. నేనైతే ఈ వీడియోని 2 పార్ట్స్ కింద పెడతాను, మిస్ అవ్వకుండా చూసేయండి. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలానే వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా మీ అందరి సపోర్ట్ వల్లే ఒక స్టెప్ అయినా ముందుకు వేయగలిగాను. సో అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.